హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చిన్న పిల్లల కోసం చిన్న కథ చెప్దాం అనుకుంటున్నాను. కథ పేరేంటంటే తెలివిగల్లా పాలేరు. తెలివిగల్లా పాలేరు యొక్క తెలివితేటలను ఉపయోగించుకొని ఒక రాజ్యాన్నే గెలిపించాడనమాట. దాని గురించి అంటే, అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు చాలా మంచివాడు. అలాగే అనగనగా ఇంకొక ఊర్లో ఒక రాజు ఉన్నాడు. ఈ రాజు చెడ్డ రాజు. బాహుబలిలో వస్తారు కదా కిలికిలి దేశస్తులు, అలాంటి వాళ్ళు అనుకోండి. ఇది బాహుబలి రాజ్యం అనుకోండి. ఇప్పుడు వీళ్ళిద్దరికీ యుద్ధం పెట్టుకోవాలనుకుంటారు. ఈ విలన్ రాజు వచ్చి ఈ రాజుతో గొడవ పెట్టుకొని రాజ్యం మొత్తం తీసేసుకోవాలనుకుంటారు. వీళ్ళ రాజ్యంలో పంటలు బాగా పండుతాయి అన్నమాట. అందుకోసం వీళ్ళ రాజ్యం మీద కన్నేస్తారు. అప్పుడు ఈ రాజు పాపం చింతపడతా ఉంటాడు. మంచి రాజు. అన్ వాళ్ళకి కనీసం యాభై వేల సైన్యం ఉంది, నాకేమో సైన్యం లేదు, నేను ఇప్పుడు వెళ్ళి ఎలా వీళ్ళతో రాజ్యంతో యుద్ధం చేయాలి, నా ప్రజల్ని ఎలా రక్షించుకోవాలని చింతిస్తూ ఉంటాడు. అప్పుడు ఒక ప్ర ప్రచారం పెడతారు, ఇలా యుద్ధం ప్రకటిస్తున్నాను, ఎవరెవరు వస్తారు అనేసి. ఊరంతా భయపడతారు. అందుకని మళ్ళీ ఇంకొక ప్రకటన ఇస్తాడు, ఈ యుద్ధంలో గనక గెలిచినట్లయితే సగం రాజ్యం కూడా ఇస్తాను, నాతో వచ్చి యుద్ధం చేయండి అని చెప్పి. అయినా కానీ అందరూ భయపడతారు తప్ప ఎవ్వరు యుద్ధానికి పోరు. అప్పుడు ఒక పాలేరు వచ్చి, రాజా, నేను నిన్ను నాకు తెలిసినంతటి నుంచి నిన్ను చూస్తున్నాను, నువ్వు చాలా మంచి రాజువి, నేను నీకు సహాయం చేస్తాను, నాకు రాజ్యం ఏమో వద్దు కానీ నాకు ఒక సహాయం చెయ్యి, నా పిల్లలకి చదువు అంటే చాలా ఇష్టము, దానికి నాకు స్తోమత లేదు, అందువల్ల నా బిడ్డ నా బిడ్డలు ఎంతవరకు చదువుకుంటానంటే వాళ్ళ చదువు బాధ్యత అంతా నువ్వే చూసుకోవాలి, అలా అయితే ఈ యుద్ధాన్ని నేను విజేత చేస్తాను అని చెప్పాడు. అలాగా సరే అయితే నీకు యుద్ధానికి ఏమేమి కావాలో చెప్పు, తెచ్చిస్తాను అన్నాడు అనమాట. అంటే నాకు దబర్ నిండా సాంబారు, దబర్ నిండా అన్నం కావాలి అంటాడనమాట. అప్పుడు రాజు, వీడికి ఏమైనా పిచ్చా, మతిపోయిందా, వీడేంటి అన్నం కూర అడుగుతున్నాడు అని అనుకుంటాడనమాట. సరే అడిగాడు కదా అనేసి పనోళ్ళ చేత వండిచ్చి పెడతాడనమాట. ఈలోపు పాలేరు తోటకెళ్ళి అన్ని అరటికాయ చెట్లు గల్లన్నీ కొట్టుకొని వస్తాడనమాట. చెట్టు చెట్టుగా కొట్టుకొని వచ్చి అరిటాకుల్ని కట్ చేసి అన్నము కూర కలిపేసి ఆకులకి ఇలా పూసి గోడ అవతల వేసేస్తావు అన్నాడు. అలా ఒక ఐదు లక్షల ఆకులు పైగా పూసి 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 గోడ అవతలకు విసిరేయడం అనేది చేశాడనమాట. యుద్ధం రోజు డేట్ ముందుకు వస్తూ ఉన్నప్పుడు అవతల పక్క రాజు, విలన్ రాజు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళని పిలిచి వాళ్ళు యుద్ధానికి ఎంత మాత్రం రెడీ అవుతున్నారో సిద్ధపడుతున్నారో చూసేసి రాపోండి అని చెప్పాడనమాట. అప్పుడు వాళ్ళ సైనికులు వచ్చి చూస్తే మనుషులు కనపడరు కానీ అరిటాకులు మాత్రం కనిపిస్తాయన్నమాట. అప్పుడు ఓయమ్మ, మనమేమో ఐదు వేల మందిమే, వాళ్ళ దగ్గర ఐదు లక్షలకు పైగా ఉన్నట్టున్నారు, వాళ్ళందరూ అన్నం తిని ఆకులు ఇక్కడ వేసున్నారు, వీళ్ళతో యుద్ధానికి కానీ వెళ్ళామంటే మనం చచ్చిపోతాము, మన భార్య మన బిడ్డలు అనాథలు అయిపోతారు, ఈ విషయం వెంటనే రాజుకు చెప్పి మనం జాగ్రత్త పడాలి అనేసి విలన్ రాజు దగ్గరికి వెళ్ళేసి మ్యాటర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. అప్పుడు ఆ రాజు ఈ యుద్ధం గురించి ఆలోచించి నిజమేనేమో అనేసి ఐడియా తీసుకోవాలనేసి ఆలోచనలో పడతారు. వీళ్ళు వెళ్ళి చెప్పగానే యుద్ధాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టుగా ఒక లేఖ రాసి, మీ మీతో మేము యుద్ధం మానేసుకుంటున్నాము, మీ రాజ్యం మీదే, మీతో మేము పోటీకి రాదలుచుకోలేదు అని చెప్పి యుద్ధాన్ని ఆపేస్తారనమాట. అప్పుడు మంచి రాజు ఈ యుద్ధాన్ని గెలిచినందుకు పాలేరికి వద్దన్నా కానీ బంగారం, నగలు, వాళ్ళ పిల్లలు చదువుకున్నంత కాలం చదువుని అందిస్తూ వస్తాడనమాట. ఇలాంటి తెలివిగల పాలేర్లు మన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి చదువు లేదని చెప్పి మనము తక్కువ చేసి చూడకూడదు. చదువు ఉన్నా చదువు లేకపోయినా తెలివి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈ కథ నాకు నా చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది. ఈ కథ కానీ మీకు తెలిసినుంటే మీకెవరు చెప్పారో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.